ద్వాదశి రోజున తులసి కోట చుట్టూ ఎన్ని దీపాలు పెడతారో మీకు తెలుసా? అసలు పూజ ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, చేయడం వల్ల వచ్చే ఫలితం ఏంటి, మొత్తం వీడియోలో ఉంటుంది, చూడండి. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి చాలా ముఖ్యమైన రోజు. కార్తీక పౌర్ణమికి ముందు వచ్చేదే క్షీరాబ్ది ద్వాదశి. ఈ రోజున తులసి కొమ్మను విష్ణువుగా భావించి, మన తులసీదేవిని లక్ష్మీదేవిగా భావించి రెండిట్లకి వివాహం జరుపుతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మళ్ళీ తిరిగి కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర మేల్కొంటానని పురాణాల కథనం. అలా యోగ నిద్రలోంచి మేలుకున్న శ్రీ మహావిష్ణువు ద్వాదశి రోజున లక్ష్మీదేవిని కళ్యాణం చేసుకున్నారు. ఆ రోజు తులసి కోట చుట్టూ ఒక మండపంలా ఏర్పాటు చేసుకుని శంకు చక్రాలు వేసుకుని పూజ అయితే చేయాలి. ఇక దీపాల విషయానికి వస్తే దీపాలు తొమ్మిది గాని ఇరవై ఒకటి గాని ఇలా సరి సంఖ్యలో ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇక ద్వాదశి గడియలు ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల నుంచి అనగా రేపు ఆదివారం నాడు రాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు పూర్తవుతుంది. సబ్స్క్రైబ్ చేయండి.